Kindly come up onto the dais. గారికి స్వాగతం పలుకుతున్నాం. And present a bouquet, please. Shall escort and welcome SBI DGM. May I also take the pleasure to welcome Sri D. Rambabu Garu, Sri A.V. Nagarjuna Reddy, Credai Youth Wing shall
Hello, photographer. Hello.
Beloved leaders of CREDAI National and CREDAI Andhra Pradesh, my fellow members, distinguished guests, esteemed delegates from the southern states and fellow members of the CREDAI. Symbol of our shared commitment in shaping the future of urban development across our regions. In the
President and our young President Sri Boman Irani ji, our past Garu and Karnataka President Raikar Garu, three capitals and not.
To address the gathering.
I want to say to all the honorary guests, a lot of development happening. And I must say that probably in terms of an entire city getting built, to me, when I was taking over as president, CREDAI has created something called growth.
Honorable Chief Guest, Honorable Minister Narayana Gariki. So ladies and gentlemen, this is the vision document being authored, prepared by JLL. It showcases
Srinivas Varma గారికి, MLA Bonda Uma గారికి, MLA గద్దె రామ్మోహన్ రావు గారికి, MLA Bode Prasad గారికి మరియు క్రెడాయ్ నేషనల్ ప్రెసిడెంట్ రాజా శ్రీనివాస్ గారికి మరియు వేదికను అలంకరించిన క్రెడాయ్ మున్సిపల్ శాఖ కావచ్చు, డెవలప్మెంట్ ఏరియాలో ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ పాజిటివ్గా అన్ని ఇన్నోవేటివ్గా ఆలోచించే ముఖ్యమంత్రి మీ అందరికీ తెలుసు. వారి యొక్క గైడ్లైన్స్ నేను చాలా రిఫార్మ్స్ ఇచ్చాను. ఆన్లైన్ బిల్డింగ్ అప్రూవల్స్ కావచ్చు, లేఅవుట్స్ కావచ్చు. అయితే గత ఈ 5 సంవత్సరాల్లో కొన్ని చేంజెస్ రావటం, దాని మీద యాక్చువల్గా నేను మంత్రి అయిన ఈ 2 మంత్స్లో అధికారులందరితో డైలీ డిస్కస్ చేస్తాను. ప్రత్యేకంగా అర్బనైజేషన్, మా టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అయితే ఎవ్రీడే I'm discussing. ఈ మధ్య చాలా డీటెయిల్గా డిస్కస్ చేసి దీనికి ఇంటర్లింక్ అయిన డిపార్ట్మెంట్ యొక్క అధికారులందరినీ పిలిచాను. నేను ఫైర్ డిపార్ట్మెంట్ అని పిలవటం జరిగింది. ఫైర్, మైన్స్, ఎయిర్పోర్ట్ అథారిటీ, అదేవిధంగా ఇరిగేషన్, ఫారెస్ట్, రెవెన్యూ అధికారులందరినీ పిలిచి ఏదైతే ఆన్లైన్ సాఫ్ట్వేర్ ఉందో దాన్ని ఇంకా సింప్లిఫై చేయాలి. బిల్డర్స్ ఎవరు కూడా ఆఫీసుల చుట్టూ తిరగకూడదు, తిరగకుండా చేయటం ఎట్లనే ఉద్దేశంతో వాళ్ళందరితో డిస్కస్ చేశాను. అంటే వాళ్ళ సాఫ్ట్వేర్లన్నింటినీ ఈ యొక్క సాఫ్ట్వేర్తో, టౌన్ ప్లానింగ్ సాఫ్ట్వేర్తో ఇంటర్లింక్ చేసేటట్టుగా డిస్కస్ చేయటం వాళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా 1 మంత్ టైం ఇచ్చాను, 30 డేస్లో కంప్లీట్ చేయాలని. ఆ software technical people they are working on that సీరియస్గా. అంటే ఇప్పుడు ఫైర్ ఉంది, మీరు ప్లాన్ అప్లై చేస్తారు, వాళ్ళు వచ్చి చూసేదేం లేదు, బిల్డింగ్ కట్టిన తర్వాత ఫైనల్గా. అందువల్ల ప్లాన్ బేస్ చేసుకొని మీరు మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్ సాఫ్ట్వేర్లోనే మీరు ఎంత కట్టాలో అమౌంట్ కట్టేస్తే అది డైరెక్ట్గా లింక్ ఫైర్ వాళ్ళకి పోతుంది, ఫైర్ వాళ్ళు ఆటోమేటిక్గా ఆన్లైన్లో అప్రూవల్ ఇచ్చేటట్టుగా. అదేవిధంగా ఈసీ కోసం మీరు రిజిస్టార్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు. అలా తిరగకుండా చేయాలంటే రిజిస్టర్ డిపార్ట్మెంట్లో ఉండే ఆ సాఫ్ట్వేర్ని యాక్చువల్గా మా దాంతో లింక్ చేస్తున్నారు. మీ ఈసీ కావాల్సిన అమౌంట్ కట్టేస్తే అది మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్ టౌన్ ప్లానింగ్ దాంట్లోనే మీరు దాంట్లో పేమెంట్ కట్టేస్తే ఇది డిస్ప్లే రిజిస్టార్ డిపార్ట్మెంట్లో డిస్ప్లే అవుద్ది, వాళ్ళు ఆటోమేటిక్గా అప్రూవల్ ఇవ్వటం. ఈ విధంగా ఫైర్ కావచ్చు, ఈసీ కావచ్చు, ఇవన్నీ యాక్చువల్గా డిస్కస్ చేశాను. అదేవిధంగా నాలా కోసంగా మీరు మళ్ళీ రెవెన్యూ వాళ్ళ దగ్గర పోవాల్సిన అవసరం లేదు, ఆర్డీ వాళ్ళ దగ్గరికి. మీరు నాలా ఫీజు ఎంతో అది జనరేట్ చేస్తుంది, ఆ ఫీజు మీరు కట్టేస్తే Municipal department town planning software, revenue software రెండు ఇంటర్ఫేస్ చేస్తున్నాం. అది ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది ఎంత కట్టాలని. అది మీరు కట్టేస్తే, అంటే కట్టేటువంటి ఆన్లైన్లో మున్సిపల్ దాంట్లోనే కట్టేస్తే అది వాళ్ళకి డిస్ప్లే అవుద్ది, అది ఆటోమేటిక్గా వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఈ విధంగా మీరు ఇతర ఆఫీసులు తిరగకుండా ఆన్లైన్ వచ్చేసే విధంగా నేను చాలా డీటెయిల్గా అధికారులతో మాట్లాడి డైరెక్షన్ ఇచ్చాను. They are working. అంటే వాళ్ళ సాఫ్ట్వేర్ని మా యొక్క సాఫ్ట్వేర్ దాంతో ఇంటర్లింక్ చేస్తున్నారు. 1 మంత్లో అవుతుంది. అయితే ఒక్కటి మాత్రం అంటే మార్టిగేజ్ చేసింది రిలీజ్ చేయడానికి మాత్రం ఖచ్చితంగా మీరు రిజిస్టర్స్ పోవాలి. అది ఆన్లైన్ కాకుండా రిటర్న్ డాక్యుమెంట్స్ మీద ఉంది. అందువల్ల అదొక్కటి తప్ప మిగతా అన్ని సులభం చేస్తారు. ఖచ్చితంగా 1 మంత్లో చేయాలని ఆదేశించారు అవుతుందని మీ అందరికీ చెప్తున్నాను. భారతదేశంలో నెంబర్ 1 ఉంటుంది. అంతేకాకుండా ఈ మధ్య కొంత స్టడీ చేశా. గత పీరియడ్లో అధికారులు కొర్రీ వేయటం, ఒక కొర్రీ వేయటం, ఆ కొర్రీ క్లియర్ కాగానే మళ్ళా కొర్రీ వేయటం, మళ్ళీ అది క్లియర్ కాగానే మళ్ళా కొర్రీ వేయటం, ఇలా మన ఈ మధ్య చూస్తే 120 కొర్రీలు ఒక అప్లికేషన్ చేస్తుంటారు. దాన్ని కూడా తీయమన్నాను. వేసే కొర్రీలన్నీ ఒకే రోజు వేసేస్తే మీరు క్లియర్ చేసుకుంటారు. అవి కూడా చాలా మైన్యూట్గా గత ఇచ్చిన పర్మిషన్లో ఎంతెంత డిలే అయినాయి, ఎందుకు డిలే అయినాయి, ఎన్నిసార్లు కొర్రీ వేశారు, అది కూడా యాక్చువల్గా స్టడీ చేస్తూ దాని మీద కూడా యాక్షన్ తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అయితే నేను కలిశారు, అదర్ ఆర్గనైజేషన్లు కలిశారు. నేను అందరికీ ఒకటే చెప్పాను, ప్రభుత్వం వచ్చింది ఈ మధ్య, కొద్దిగా టైం ఇండి ఇతర రాష్ట్రాల్లో అదర్ స్టేట్స్లో how they are giving this town planning approvals అవన్నీ స్టడీ చేయమని కమిటీలు వేసాం. దాదాపు 11 రాష్ట్రాలకి అధికారులు పోయి ఇచ్చారు. I think now they are in Kerala. Kerala వాళ్ళు కూడా వచ్చేస్తే 25thకి కంపారిటివ్ రిపోర్ట్ మన స్టేటు అదర్ స్టేట్స్లో ఉన్న ఈ ప్రొసీజర్లన్నింటినీ ఒక కంపారిటివ్ స్టేట్ చేయమని, అది అయిన తర్వాత వాళ్ళతో డిస్కస్ చేస్తా. అదైన తర్వాత మీ యొక్క ఆర్గనైజేషన్ని పిలుస్తా, పిలిచి మీ అందరితో డిస్కస్ చేసి వీలైనంత వరకు సులభతరం చేస్తాను. కానీ బిల్డింగ్ అప్రూవల్స్ కానీ సులభతరం చేయటమే కాదు, వాటి ఇంప్లిమెంట్స్ కూడా 100% సింప్లిఫై చేస్తాను. మీకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అమలు చేయలేదని యాక్చువల్గా అడిగారు, దాన్ని కూడా యాక్చువల్గా నేను వర్కౌట్ చేసి యాక్చువల్గా చేస్తాను, మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ దాని మీద అది కూడా నేను డిస్కస్ చేస్తాను. అది చాలా పెద్ద స్కామ్.
అటు ఏసీబీ కానీ లేదా మేము వేసిన కమిటీ కానీ ఒకే రిపోర్ట్ ఇచ్చారు. అది 56-59 కోట్లు 730 కోట్లకి రైజ్ చేశారు. అయితే కోర్టు ఇచ్చింది ఏంటంటే ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ ఇంప్లిమెంట్ చేయమన్నారు. దాన్ని యాక్చువల్గా ఇంప్లిమెంట్ చేయమని ఆర్డర్ వేసాము. వీలైనంతవరకు యాక్చువల్గా ఇబ్బంది ఉండదు. అంటే అది రైజ్ చేసింది ఏదైతే ఉందో దాన్ని తగ్గించేయమన్నారు. అది యాక్చువల్గా చేస్తారు. డెవలప్ చేయాలి, రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు. అవి డెవలప్ చేసినప్పుడే అక్కడ స్మాల్ సిటీస్ అవి వస్తాయనే దాంతో చాలా డీటెయిల్గా డిస్కస్ చేసాం. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీకు సులభతరం చేస్తాం, రూల్స్లో చేయటమే కాదు ఇంప్లిమెంటేషన్ కూడా చేస్తాను. మీరు కూడా ఆ విధంగా సహకరించి ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో ఆ డీవియేషన్ కాకుండా చేయండి. నేను రిక్వెస్ట్ చేసేది అది. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, చాలా సులభతరం చేస్తాను, మీకు ఇవ్వటం కూడా ఫాస్ట్గా ఇప్పిస్తా. డీవియేషన్ మాత్రం చేయకుండా చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, అమరావతి మీకు అందరికీ తెలుసు. అమరావతి రాజధాని గతంలో ఇక్కడ రైతులు కేవలం 58 రోజుల్లో ఓన్లీ 58 days 34,000 acres ఇచ్చారు ల్యాండ్ పూలింగ్. 2015 జనవరి 1 నోటిఫికేషన్ ఇస్తే 2015 ఫిబ్రవరి 28 అర్ధరాత్రికి ఇచ్చారు, చిన్న లిటిగేషన్ కూడా లేకుండా. దాన్ని కట్టే బాధ్యత యాక్చువల్గా టేకప్ చేసాం. అయితే ప్రభుత్వం పోవటం జరిగింది, మళ్ళా ప్రభుత్వం వచ్చింది. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు దీని యొక్క ఫాస్ట్ ట్రాక్లో కంప్లీట్ చేయాలని. అయితే ఇంతవరకు ఈ 5 సంవత్సరాలు జరిగినవన్నీ స్టడీ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మరొక 3 నెలలు పడుతుంది మాకు. ఒక 3 మంత్స్లో దీని మీద స్టడీ చేయటం, టెండర్లు పిలవటం అన్నీ అయ్యి ప్రాబబ్లీ డిసెంబర్ 1కి వర్క్ టేకప్ అవుద్ది. టేకప్ చేసి టార్గెట్లు పెట్టుకుంటాం. ఆ టార్గెట్ ప్రకారం 60,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు. ఆ ప్రాజెక్ట్ కాస్ట్ సుమారుగా 60,000 క్రోర్స్ అవుతుందని, దాన్ని 4 ఇయర్స్ లోపల కంప్లీట్ చేయమని యాక్చువల్గా నాకు ఆదేశించారు. ప్రపంచంలో, భారతదేశంలో కాదు, ప్రపంచంలో ఖచ్చితంగా ఈ యొక్క సిటీ నెంబర్ 1 సిటీగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకున్నాను.